భయపడలేదు. ఆ రోజున కిరణ్ కుమార్ రెడ్డి రెండు రా రాష్ట్రంలో కేంద్రంలో రెండు చోట్ల ప్రభుత్వం వేరే వాళ్ళది ఉంది, కాంగ్రెస్ ఉంది.
హ్మ్.
అట్టంటప్పుడే తూనా బొడ్డని తిరిగినోడికి అతనికి ఇప్పుడు వీటి గురించి భయం ఏంది?
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మొదటిసారి జైలుకి వెళ్తుంటే ఇప్పుడు పాపం వంశీ ఫీల్ అయ్యాడు, లేకపోతే కొడాలి నాని ఫీల్ అవుతాడు, లేకపోతే ఇంకోళ్ళు ఫీల్ అవుతారు.
హ్మ్.
చెవిరెడ్డి ఫీల్ అవ్వట్లా, ఎందుకు ఒకసారి పోయి వచ్చినోడు అతనికి.
హ్మ్. అవును. అదే. అవును. ఆయన హ్మ్.
సురేష్ ఫీల్ అవ్వడు, పోయి వచ్చినోడు.
నందిగం సురేష్. అవును. హ్మ్.
ఇంకోటి పరువు పోతుంది అనుకోవడానికి పదహారు నెలలు జైల్లో పెట్టారు, అంతకుమించి అతను ఇంకేం అవమానిస్తారు?
అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఫీల్ అయ్యాడు, ఎందుకంటే ఇప్పుడు జైలు చూడలేదు కాబట్టి ఆయన.
హ్మ్. అవును.
చంద్రబాబుకు అనుచరులందరూ ఫీల్ అయ్యారు, ఎందుకు ఆయన అయ్యో మొదటిసారి అనేది.
హ్మ్.
jagan మనుషులు సరే పట్టుకెళ్ళు, మళ్ళీ వస్తాడు, అధికారంలోకి వస్తాడు.
హ్మ్. హ్మ్.
jagan అయితే నాకు తెలిసి మనస్ఫూర్తి కోరుకున్నాడు వీళ్ళు అరెస్ట్ చేయాలని.
హ్మ్. అదే. అదే. హ్మ్. కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారి మెడకి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మరొకసారి కొత్తగా ఆయనకి ఏమన్నా ఇష్యూ అవబోతుందా వీటితో పాటు, లేదా షర్మిలని ఆ, అటు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్, ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ ఆమెను వాడుకుని జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా మీదకి ఏమన్నా ఉసుగొలుపుతున్నారా?
దీని మీద మాట్లాడితే మనం కామెడీ డిబేట్ చేసినట్టు ఉండదు నాకు, కొంచెం కామన్గా అందులో అది కాదు లైట్ నేను అనేది అసలు ఆ ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ ఆవిడ, ఏమాత్రం పరిపక్వత లేని మనిషి ఆవిడ, ఏదో మాట్లాడేస్తుంది.
ఉమ్. అంటే ఆమె ఇప్పుడు why YV Subbareddy గారు లాగుతున్నారు, ఇప్పుడు ఆయన వచ్చి ఏమన్నా చెప్పాలేమో అని. లేదు. ఉమ్.
సాధారణంగా ఇళ్లల్లో మెటికలు విరిచే స్టేట్మెంట్ల టైప్లో.